మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. విద్యా దృక్పథాలు అనే టాపిక్ నుండి మనము ఇప్పుడు మూడో వీడియోలో ఉన్నామండి. మొదటి రెండు వీడియోలు కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి, అక్కడ నుంచి చూడండి. మరి లైన్ టు లైన్ పేర్చిన వీడియోలు అండి, మరి ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి మొత్తం కూడా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఉన్నాము. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాము. మరి ఈ వీడియోలో విద్యా ప్రక్రియలు ఎన్ని రకాలు, దాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు, అందులో నిర్వచనాలు ఎవరిచ్చారు, అదేవిధంగా మొత్తం నీతి విద్య అంటే ఏమిటి, అనీతి విద్య అంటే ఏమిటి, యాదృచ్ఛిక విద్య అంటే ఏమిటి, వాటి యొక్క ఉదాహరణలతో సైతం మీకు వివరించడానికి సిద్ధంగా ఉన్నామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. టాపిక్లకు వెళ్ళిపోదాము. విద్యా ప్రక్రియ అనేది ముఖ్యంగా మూడు రకాలుగా ఉందండి. ఏకధ్రువ విధాన ప్రక్రియ, ద్విధ్రువ విధాన ప్రక్రియ, త్రిధ్రువ విధాన ప్రక్రియ అండి. అందులో భాగంగా మొదటిదైనటువంటి ఏకధ్రువ విధాన ప్రక్రియను చూసుకున్నట్లయితే ప్రాచీన భారతీయ విద్యా విధానం అనేది ఏకధ్రువ విధాన ప్రక్రియలో ఉందండి. అంటే గురుకుల విద్య, ఆశ్రమ విద్యా విధానము, రాచరిక వ్యవస్థ, గురు ఆశ్రమాలలో గురు సేవలు చేస్తూ అభ్యసనం అయితే కొనసాగించేదండి. ఇక్కడ ఉపాధ్యాయుడు మాత్రమే ఒక ధ్రువంగా ఉంటూ ఏకధ్రువంగా ఉండేది. ఉపాధ్యాయుడు ఏమి బోధించాలనుకున్నాడో అదే విద్యార్థి అభ్యసించాల్సి వచ్చేది. ఉపాధ్యాయుడు ఏదనుకుంటే అదే అభ్యసించాల్సి వచ్చేది. స్వాతంత్ర్యం సిద్ధించే వరకు దాదాపు ఉపాధ్యాయ ప్రాధాన్యత విద్యనే కొనసాగింది. ఇందులో విద్యార్థి యొక్క పాత్ర అనేది స్తబ్దంగా ఉండేది. ఈ ప్రక్రియలో బోధనే ముఖ్యం. ఇచ్చట కేంద్ర బిందువు ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయుడు ప్రధానమైనటువంటి పాత్రధారుడు. విద్యార్థి బోధనకు ప్రతిస్పందిస్తాడే కానీ అవగాహన చేసుకోకపోవచ్చు. విద్యార్థి తన సొంత అభిప్రాయాలను తాను పెంచుకుంటాడు. ఇందులో విద్యార్థి ప్రగతిని కనుగొనడం కష్టం. ఏకధ్రువ ప్రక్రియలో విద్యార్థి యొక్క ప్రగతిని కనుగొనడం కష్టం. ఇందులో విద్యార్థి పాత్ర నిష్క్రియాత్మకం మరియు స్తబ్దం. ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి ఏకధ్రువ ప్రక్రియ. ఇందులో విద్యార్థుల ఆలోచనలు, అభిరుచులు, అవసరాలకు ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వబడలేదు. ఉదాహరణగా చూసుకున్నట్లయితే వేదకాలం నాటి విద్యా విధానము, గురుకుల విద్యా విధానము, ఆశ్రమ విద్య ఇవన్నీ కూడా ఏకధ్రువ ప్రక్రియలోకి వచ్చే ఉదాహరణలు. మరి రెండోది ద్విధ్రువ విధాన ప్రక్రియ. దీనిని రూపొందించింది జాన్ ఆడమ్స్. ఇక్కడ ద్విధ్రువాలు అంటే రెండు ధ్రువాలు, ఉపాధ్యాయుడు విద్యార్థి చెరొక ధ్రువం అండి. ఒకరిచే ఒకరు మరొకరు ప్రభావితం అయితే అవుతారు. ఉపాధ్యాయుని యొక్క మూర్తిమత్వం విద్యార్థి ప్రవర్తనపై ప్రభావం అయితే చూపిస్తుందండి. మరి అదేవిధంగా విద్యార్థి యొక్క ప్రవర్తన ఉపాధ్యాయుడిపై కూడా ప్రభావం చూపుతుందండి. ఇక్కడ ఉపాధ్యాయుడు ఒక ధ్రువం అయితే విద్యార్థి మరో ధ్రువం అవుతాడు. అందుకే ద్విధ్రువం.
మరి బోధన చురుకుగా సాగినటువంటి అభ్యసన కూడా సులభంగా జరుగుతుంది. ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. అభ్యసన అనేది సఫలీకృతం అవుతుంది. ఇరు ధృవాలు పరస్పరం ఆకర్షించుకుంటాయి. ఇందులో విద్యార్థి యొక్క అవసరాలు, అభిరుచులు, సామర్థ్యాలు, స్థాయిలను గురించి బోధన అయితే జరుగుతుంది. ఈ ప్రక్రియలో బోధనా ప్రక్రియ బోధనాభ్యసన ప్రక్రియగా మార్పు చెందింది. ఇక్కడ ఏకధ్రువ ప్రక్రియలో బోధన ప్రక్రియగా ఉండేది, కానీ ద్విధ్రువ ప్రక్రియకు వచ్చేసరికి బోధన అభ్యసన ప్రక్రియగా జరిగింది. ఈ బోధన అభ్యసన ప్రక్రియలో బోధకుడు ఎంత క్రియాత్మకంగా ఉంటాడో అభ్యాసకుడు కూడా అంతకు మించి క్రియాత్మకంగా ఉంటాడు. మరి ఈ ప్రక్రియ ఉద్దేశపూర్వకమైనదే కాకుండా చేతలతో కూడుకున్నది కూడా. జాన్ రాస్ అభిప్రాయం ప్రకారము ఉపాధ్యాయుడు విద్యార్థి ఎవరండి? జాన్ రాస్. ఉపాధ్యాయుడు విద్యార్థి ఒక నాణానికి గల బొమ్మ బొరుసులు అనే ఒక నిర్వచనం అయితే ఇచ్చాడండి ద్విధ్రువ ప్రక్రియలో. అదేవిధంగా జాన్ రాస్ అభిప్రాయంలో అయస్కాంతంలాగే విద్యకు కూడా రెండు ధ్రువాలు ఉంటాయి అని చెప్పాడు. జనరల్గా రెండు ధ్రువాలు ఉన్నాయి అనబడికి జాన్ ఆడమ్స్ పేరు పెట్టేస్తాం, కానీ జాన్ రాస్ అండి దీనికి నిర్వచించింది జాన్ రాస్. 1964-67 మధ్య కాలం నాటి బోధనాభ్యసన ప్రక్రియల్లో ఉపాధ్యాయునితో పాటు విద్యార్థి కూడా భాగస్వామ్యం కల్పించడం అయితే జరిగిందండి. అంటే బోధనాభ్యసన సామాగ్రి అంటే టిఎల్ఎం తయారీలో శిశువు యొక్క అభిరుచులు ఏమిటి, వాళ్ళ యొక్క అవసరాలు ఏంటి, సామర్థ్యాలు ఏమిటి, వాటినన్నింటినీ గుర్తించుకొని పనులు, బోధనాభ్యసన పరికరాల తయారీ, టిఎల్ఎం తయారీ, కృత్యాలు, ఇంటి పనివ్వడము, ఇవన్నీ కూడా విద్యార్థుల సామర్థ్యాలు వెలికి తీసే ప్రక్రియ ద్విధ్రువ ప్రక్రియ. నెక్స్ట్గా త్రిధ్రువ ప్రక్రియ విధానాన్ని కూడా రూపొందించింది ఆడమ్స్. అదేంటండి ద్విధ్రువ ప్రక్రియ ఆడమ్సే, త్రిధ్రువ ప్రక్రియ కూడా ఆడమ్స్ అనేటువంటి మరి మొదటి తప్పు కదా అండి అనుకోవచ్చు. ద్విధ్రువ ప్రక్రియతో జాన్ ఆడమ్స్ సంతృప్తి చెందలేదండి. మూడవ అంశంగా విద్యా విషయమైనటువంటి పాఠ్య ప్రణాళిక బోధనాభ్యసన ప్రక్రియలో ప్రాముఖ్యమైనదిగా భావించాడండి. దీనికి ఆధారం సమాజము, విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజము. మరి వ్యక్తుల యొక్క సామాజిక పరిసరాలు, పాత్రల నిర్వహణకు కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు, సర్దుబాటును విద్య అనేది అందిస్తుంది. అందుగురించని ఈ యొక్క త్రిధ్రువ ప్రక్రియ విధానాన్ని రూపొందించింది ఆడమ్స్. అయితే ఈ త్రిధ్రువ విధాన ప్రక్రియను సంరక్షించిన వారు జాన్ డ్యూయి. జాన్ డ్యూయి. మరి ఈ జాన్ డ్యూయి ఏ నిర్వచనం ఇచ్చాడంటే విద్య ప్రక్రియలు చేస్తూ విద్యను అభ్యసించాలి అంటే లెర్నింగ్ బై డూయింగ్ అని చెప్పింది ఎవరు అంటే జాన్ డ్యూయి.
మరి విద్యలో ఉన్నటువంటి రూపాలను ఒకసారి చూసేద్దామండి. విద్య అనేది ఎన్నో రూపాల్లో మనకి కనిపిస్తూ ఉంటుందండి. అందుబాటులో ఉన్నటువంటి కొన్ని అంశాలను మనం విభజించగలము. ఈ విద్యా రూపాలు అనేవి ముఖ్యంగా మూడు రకాలుగా పేర్కొనవచ్చు. నీతి విద్య, అనీతి విద్య, యాదృచ్ఛిక విద్య, ఈ మూడు రకాలుగా మనము చెప్పుకోవచ్చండి. ఒకటవది చూసినట్లయితే ఒకటవది నియతి విద్య. దీనికి ఉన్నటువంటి మరో పేరే ఆకృతి విద్య. అదేవిధంగా కృత్రిమమైనటువంటి విద్య, ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటామండి. మరి దీని గురించి చూద్దామండి. నీతి విద్య అంటే ప్రాథమిక స్థాయి నుండి, అంటే ఎలిమెంటరీ స్టేజ్ నుంచి విశ్వవిద్యాలయ అధ్యయనం వరకు పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో ఈనాడు జరుపబడుతున్నటువంటి విద్యా విధానం నియతి విద్య. అంటే పాఠశాలలో, కళాశాలలు, యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా నియతి విద్యలోకి వస్తాయి. ముందుగా నిర్ణయించినటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ఏర్పాటు చేసినటువంటి పాఠ్య ప్రణాళికతో, బోధనా పద్ధతులతో నిర్దిష్ట కాలంలో, నిర్దిష్ట స్థలంలో, నిర్ణీత కాలంలో బోధించే విధానమే నియత విద్య. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే పాఠశాలలు, కళాశాలలు, మత సంస్థలు, గ్రంథాలయాలు, మ్యూజియంలు, వ్యవస్థీకృత క్రీడా వినోద కేంద్రాలు. ఇది అడుగుతుంటాడండి. వ్యవస్థీకృత క్రీడా వినోద కేంద్రాలు అనేవి క్రింది విద్యలోకి చెందుతాయి. నీతి విద్య, అనీతి విద్య, యాదృచ్ఛిక విద్య అంటుంటాడు. అక్కడ మనం దొరికిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం, మ్యూజియంలో జరిగే విద్య ఏమిటని, అది కూడా నీతి విద్యలోకి వస్తుంది. అదేవిధంగా గ్రంథాలయాల్లో జరిగే విద్య కూడా నీతి విద్యనండి. మిగతా మనకు తెలుసు, కానీ ఏదైతే డిఫికల్ట్ లెవెల్ ఉందో మొదటి చదువుతూ చివరి మనం ఏం చేస్తాము, నిర్లక్ష్యంగా చదువుతాం, అందువల్ల దొరికిపోతుంటాము. వాడు పట్టుకునేది అక్కడ పట్టుకుంటాడు అనమాట. రెండవది నీతి విద్య గురించి చూద్దామండి. దీనినే అనాకృతి విద్య అంటారు. దీనికి మరో పేరు నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్. ఇప్పుడు నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాల్లో అనీతి విద్య ప్రధాన పాత్ర అయితే వహిస్తుందండి. యునెస్కో అదేవిధంగా అంతర్జాతీయ విద్యా కమిషన్ నివేదిక తర్వాత 1978లో అనీతి విద్యకు ప్రాముఖ్యత అయితే ఇచ్చిందండి. ఈ విద్యా విధానంలో ముఖ్య సూత్రము సరళత, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. నేర్చుకునే అభ్యాసకుడికి ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. అంటే వాడు జాబ్ చేస్తూ కూడా చదువుకునే ఈ ఫ్లెక్సిబిలిటీ అనీతి విద్య అనేది అందిస్తుందండి. ఈ విద్యా విధానంలో ప్రవేశ అర్హతలు కానీ, పాఠ్య ప్రణాళికలతో, విద్యాభ్యసన స్థలాలతో, బోధనలలో, అభ్యసన కాలంలో నియమాలు నిర్బంధాలు ఎట్టివి లేవండి. అందుకే ఓపెన్ 10th, open inter అంటుంటారు కదా, ఇవన్నీ కూడా సార్వత్రిక విశ్వవిద్యాలయాలు అన్నీ కూడా ఈ యొక్క అనీతి విద్యలోకి వస్తాయండి. మరి అనీతి విద్యా కేంద్రాలు ఎక్కడ ఉంటాయో చూస్తామండి. ప్రాథమిక స్థాయిలో అనీతి విద్యా కేంద్రాలు, సెకండరీ స్థాయిలో సార్వత్రిక కళాశాలలు, కళాశాలల్లో సార్వత్రిక విశ్వవిద్యాలయాలు అంటే ఓపెన్ యూనివర్సిటీ అన్నీ కూడా ఈ విధానం కింద రూపొందించినవే.
అనియత విద్యా కేంద్రాలు ఎక్కడ ఉన్నాయంటే పాఠశాలేతర సంస్థలు, అనియత విద్యా కేంద్రాలు, సార్వత్రిక పాఠశాలలు, వయోజన విద్యా కేంద్రాలు, ఇవన్నీ కూడా అనియత విద్యలోకి వస్తాయండి. ఇంకా చివరిగా యాదృచ్ఛిక విద్య అంటే సహజ విద్య, అంటే సహజంగా మనం నేర్చుకునే విద్యనే మనము యాదృచ్ఛిక విద్య అని కూడా అంటాము. అంటే ఆకస్మిక విద్య అని, సంఘటనాత్మక విద్య అని కూడా ఈ యొక్క యాదృచ్ఛిక విద్యకు పేర్లు అయితే ఉన్నాయండి. పాఠశాలలో కాకుండా ఇతరత్ర ఇంటిలో, గ్రంథాలయాల్లో, సినిమాలు, టీవీల ద్వారా అభ్యసించడం అనేది మనిషి తన జీవితంలో అనేక విషయాలను ఈ పద్ధతిలోనే నేర్చుకుంటారు. నిరక్షరాస్యులైనటువంటి లక్షలాది మంది ఈ పద్ధతిలోనే విజ్ఞాన సముపార్జన చేసుకుంటారు. చదువు రాని వాడు కూడా ఇన్స్టాగ్రామ్ను ఆపరేట్ చేయగలరు, చదువు రాని వాళ్ళు కూడా యూట్యూబ్ను ఆపరేట్ చేయగలరు. అంటే అనియత విద్యా కేంద్రంలో భాగంగానే ఇవన్నీ, ఇదే యాదృచ్ఛిక విద్యలో భాగంగానే ఇవన్నీ నేర్చుకుంటాడు. తమ జీవితాలు గడుపుతున్నారు. కొన్ని నైపుణ్యాలు, విషయ విజ్ఞానాలు, సహజాతాల వల్ల నేర్చుకున్న చాలా విషయాలు ఇతరులు పరిశీలించి అనుకరించి నేర్చుకుంటున్నారు. మరి యాదృచ్ఛిక విద్యా కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి? యాదృచ్ఛిక సంస్థలు అంటే కుటుంబం, ఇరుగు పొరుగు, సంఘం, సాంస్కృతిక సంస్థలు, యువజన క్లబ్బులు, బహుళ ప్రసార మాధ్యమాలు, సమవయస్కుల సమూహాలు. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.